చిత్తూరు టు టౌన్ నూతన సీఐగా నెట్టికంటయ్య శుక్రవారం ఉదయం 9 గంటలకు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాకు వెల్లడిస్తూ, గత 4.5 సంవత్సరాలుగా తిరుపతి పీటీసీలో ఎస్ఐగా 3.5 సంవత్సరాలు పనిచేస్తూ పదోన్నతి పొంది ఏడాది కాలంగా సీఐగా విధులు నిర్వహిస్తూ చిత్తూరు టు టౌన్ సీఐగా బాధ్యతలు స్వీకరించినట్లు తెలిపారు. జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు అధికారుల సమన్వయంతో, ప్రజల సహకారంతో టూ టౌన్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తామని తెలిపారు.
అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు డి నెట్టికంటయ్య. నేను గతంలో 4.5 సంవత్సరాలుగా పీటీసీ కళ్యాణం తిరుపతిలో పనిచేశాను. అక్కడ ఎస్ఐగా పనిచేస్తూ సిఐగా ప్రమోటెడ్ అయి, అనంతపూర్ డిఐజీ, రెస్పెక్టెడ్ డిఐజీ గారి ఉత్తర్వుల మేరకు మరియు చిత్తూరు జిల్లా గౌరవనీయులు ఎస్పీ సార్ వారి ఆదేశాల మేరకు ఈ దినం చిత్తూరు టూ టౌన్కి రాబడి ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అట్లాగే సార్ యొక్క, అంటే ఎస్పీ సార్ వారి యొక్క ఉత్తర్వుల మేరకు ఈ యొక్క పరిధిలో ఉన్నటువంటి లా అండ్ ఆర్డర్ని కాపాడడానికి ప్రజలందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.